అమ్మా నాన్నలకు దూరమై ఏ దిక్కు లేని అనాథ బాలలకు విజయవాడలోని ఐకాన్ థియేటర్లో కబాలీ చిత్రం చూసే అరుదైన అవకాశాన్ని దాతలు కల్పించారు. ఎస్కేసీవీ ట్రస్ట్ ఆధ్వర్యంలో పెరుగుతున్న నూట యాభై మంది చిన్నారులకు వినోదాన్ని కల్పించేందుకు తొండెపు హనుమంతరావు అనే దాత సహాయం చేశారు. సినిమా చూసే అవకాశం కల్పించడం పట్ల విద్యార్థులు ఆనందం వ్యక్తం చేశారు. విద్యార్థుల్లో మానసిక ఉల్లాసం కలిగించేందుకు ఈ ఏర్పాట్లు చేసినట్లు ట్రస్ట్ చైర్మన్ శ్రీధర్ తెలిపారు. చదువుతో పాటు పిల్లలు అన్నింటా ప్రతిభ చూపుతున్నారని ఆనందం వ్యక్తం చేశారు.
అపెండిసైటిస్ ఆపరేషన్ జరిగింది నాకు. ట్రస్టే చాలా డబ్బులు భరించి నన్ను నా ప్రా ప్రాణాపాయ స్థితిలోంచి బయటికి తెచ్చింది. ఇప్పుడు సినిమా చూసే అవకాశం వచ్చినందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. అంటే ఇలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి మమ్మల్ని కలుసుకొని ఇలా చేస్తుంటే మాకు చాలా హ్యాపీగా ఉంది.
వీళ్ళకి ఆట విడిదిగా ఈ రోజు కార్యక్రమాలన్నిటి మా చైర్మన్ గారు ఏర్పాటు చేశారు. ఉదయం నుంచి వాళ్ళందరికీ ఎప్పుడూ ఒకే చోట ఉండకుండా ఇంత మహత్తరమైన కార్యక్రమం చేయడంలో మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
చదువు ఒకటే కాకుండా మరి అనేక రకాలు కూడా మరి వీళ్ళకి తీర్చిదిద్దినట్టయితే మరి జీవితంలో చక్కగా స్థిరపడటానికి అవకాశం ఉంది. ఇప్పటికే కొన్ని వేల మంది జీవితంలో స్థిరపడ్డారు. కాబట్టి ఈ సందర్భంగా ETV వారు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.